విజయవాడ ప్రకాశం బ్యారేజ్కి వరద పోటెత్తింది. ఎగువ నుంచి బ్యారేజ్కి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో పదకొండు పాయింట్ నాలుగు ఒక్క లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. బ్యారేజ్ వద్ద ఇరవై నాలుగు పాయింట్ రెండు అడుగుల మేర నీటి మట్టం ఉంది. వరద పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. విజయవాడను వరద ముంచెత్తింది. కృష్ణానదితో పాటు బుడమేరు వరద నీరు విజయవాడను బెంబేలెత్తించింది. నగరంలోని పన్నెండు డివిజన్లు వరద నీటిలో మునిగాయి. బుడమేరు పరివాహక ప్రాంతంలోని కాలనీల్లో వరద పోటెత్తింది. బుడమేరు వరద నీరు ఫెర్రీ వద్ద కృష్ణానదిలోకి వెళ్లే విధంగా పదిహేనేళ్ల క్రితం కాలువను నిర్మించారు. అయితే కృష్ణానదిలో వరద పోటెత్తడంతో ఫెర్రీ వద్ద బుడమేరు నీరు వెనక్కి నెట్టింది. దీంతో జీకొండూరు మండలం వెలగలేరు వద్ద బుడమేరు గేట్లను ఎత్తారు. దీంతో వెలగలేరు, హెచ్ ముత్యాలంపాడు, కవులూరు, కొండపల్లి మధ్య ఏడు చోట్ల కాలువకు గండ్లు పడ్డాయి. చెరువుల కట్టలు తెగాయి. వరద నీరు విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. గేట్లు ఎత్తిన విషయమై ముందస్తు సమాచారం ఇవ్వలేదని బాధితులు ఆరోపిస్తున్నారు.
మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని పోలీసులు మాకు వచ్చి ముందే చెప్పేవాళ్ళు. మరి గొల్లపూడి నుంచి పంచాయతీ వాళ్ళు మైకాతో పంపించేవాళ్ళు. ఎవ్వరు ఈ రోజు చెప్పలేదు మాకు అసలు. మేము అందుకని ఏంటంటే ఆ ధైర్యంతో మేము ఏమి తీసుకోకోకుండా ఉండిపోయాం ఇంట్లో.
విజయవాడలో యాభై ఏళ్లలో ఎన్నడూ లేనంత వర్షం కురిసింది. ఇరవై నాలుగు గంటల్లోనే ముప్పై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. విజయవాడతో పాటు గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు జిల్లాలోని పద్నాలుగు మండలాల్లో అత్యంత భారీ వర్షం పడింది. ఏలూరు, పల్నాడు, ప్రకాశం జిల్లా, అల్లూరి సీతారామరాజు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, నంద్యాల, బాపట్ల జిల్లాల్లోని తొంభై నాలుగు కేంద్రాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయిలో ముప్పై రెండు సెంటీమీటర్లు, జగ్గయ్యపేటలో ఇరవై ఆరు, తిరువూరులో ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది, గుంటూరు తూర్పులో ఇరవై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టుల నుంచి సుమారు ఆరు లక్షల క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేశారు. అయితే పులిచింతల నుంచి Prakasam Barrage మధ్య మున్నేరు, కట్టలేరు, బుడమేరు, కీసర, వైరవాగుల నుంచి సుమారు ఐదు లక్షల క్యూసెక్కుల నీరు కృష్ణానదిలో కలుస్తోంది. దీంతో ప్రకాశం బ్యారేజ్ కి రికార్డు స్థాయిలో పదకొండు లక్షల నలభై ఒక్క వేల మూడు వందల యాభై ఒక్క క్యూసెక్కుల నీరు వస్తోంది. పంతొమ్మిది వందల మూడులో ప్రకాశం బ్యారేజ్ ని నిర్మించారు. అయితే ఇప్పటి వరకు ఇంత భారీ స్థాయిలో వరద రాలేదు. రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఐదున పది లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు క్యూసెక్కుల వరద నీరు Prakasam Barrage నుంచి దిగువకు విడుదల చేశారు. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల క్యూసెక్కుల నీరు Prakasam Barrage నుంచి విడుదల కావటం ఓ రికార్డు. ఈ రికార్డుల్నే ప్రస్తుత వరద బ్రేక్ చేసింది. బ్యారేజ్ కి వచ్చిన వరదను వచ్చింది వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం బ్యారేజ్ కి చెందిన డెబ్బై గేట్లను ఎత్తారు. ఈ బ్యారేజ్ నుంచి పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేసేలా డిజైన్ చేశారు. ఎగువ నుంచి వస్తున్న వరదను దృష్టిలో పెట్టుకుని బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. బ్యారేజ్ పై నుంచి వాహనాల రాకపోకల్ని నిలిపేశారు. పదకొండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నందున బాపట్ల ముంపునకు గురయ్యే అవకాశం ఉందని ఆ జిల్లా కలెక్టర్ మురళి చెప్పారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వరద మరింత ఎక్కువై మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేస్తే యనమల కుదురు, పెదపులిపాక, మద్దూరు, శ్రీకాకుళం తదితర గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురయ్యే అవకాశం ఉంది. విజయవాడలోని మరికొన్ని ప్రాంతాలు ముంపునకు గురయ్యే అవకాశం ఉంది. రికార్డు వర్షపాతంతో పాటు బుడమేరులో అనూహ్యంగా పెరిగిన వరద విజయవాడను ముంచెత్తింది. ఖమ్మం జిల్లాలో పుట్టిన బుడమేరు విజయవాడ పట్టణం గుండా కొల్లేరు సరస్సులో చేరుతుంది. కొల్లేరు నుంచి అది సముద్రంలో కలుస్తుంది. బుడమేరు ప్రవాహాన్ని నియంత్రించేందుకు వెలగలేరు వద్ద ఓ రెగ్యులేటర్ని నిర్మించారు. రెండు వేల ఐదులో బుడమేరులో వచ్చిన వరదల కారణంగా విజయవాడ ముంపుకు గురైంది. దీంతో దీనిపై నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించాలని అప్పట్లో సీసీఐ నాయకులు కొల్లి నాగేశ్వరరావు ఆందోళన చేశారు. ఆక్రమణలు తొలగిస్తామని ఇచ్చిన హామీ మేరకు ఆపరేషన్ కొల్లేరును అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. అంతేకాదు, పోలవరం ప్రాజెక్టులో భాగంగా గోదావరి జలాల్ని కుడి కాలువ ద్వారా కృష్ణానదిలో కలిపే డిజైన్ ఖరారైంది. దీంతో బుడమేరు దిగువ ప్రవాహాన్ని కుడి కాలువలోకి మళ్లించారు. కొత్తగా కాలువ నిర్మించకుండా విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ నుంచి వచ్చే జలాలను కృష్ణానదిలో కలిపే కాలువలోకే దీన్ని మళ్లించారు. పోలవరం కుడి కాలువ గరిష్టంగా ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కుల ప్రవాహం ఉండేలా డిజైన్ చేశారు. వీటీపీఎస్ నుంచి కృష్ణానదిలో బుడమేరు నీరు చేరాలంటే కృష్ణానదిలో నీటి మట్టం తగిన స్థాయిలో ఉండాలి. ఎగువ నుంచి వరద కొనసాగే సమయంలో బుడమేరు నుంచి వచ్చే వరద ప్రవాహం నదిలోకి చేరదు. అదే సమయంలో పోలవరం కుడి కాలువ నుంచి నీటి విడుదల కొనసాగితే వరద ప్రవాహం దిగువన విజయవాడ వైపే వెళ్లాల్సి ఉంటుంది. రెండు వేల ఐదులో చేపట్టిన బుడమేరు డైవర్షన్ పనులు పూర్తిగా అటకెక్కాయి. బుడమేరు ప్రవాహం విజయవాడ నగరంలోకి రాకుండా ఏర్పాటు చేసిన కరకట్టను రెండు వేల ఎనిమిది నుంచి పూర్తిగా ధ్వంసం చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఈ కరకట్ట ఇప్పుడు ఆనవాళ్లు కూడా లేకుండా పోయింది. సుందరీకరణ పేరుతో నగరానికి రక్షణగా ఏర్పాటు చేసిన వ్యవస్థలు యథేచ్ఛగా ధ్వంసమయ్యాయి. ఇవన్నీ కూడా విజయవాడ ముంపునకు కారణంగా చెప్తున్నారు. విజయవాడలో ముంపునకు గురైన వారిని వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలి. బాధితులకు ఆహారం, వాటర్ ప్యాకెట్లు, నిత్యావసర సరుకులను అందించాలి. ముంపు ప్రాంతాల నుంచి నీటిని తోడేందుకు చర్యలు చేపట్టాలి. ముంపు ప్రాంతాల్లో సాధారణ పరిస్థితులు నెలకొనేలా అధికారులు చర్యలు తీసుకోవాలి. అయితే ఇందుకు ప్రకృతి కూడా సహకరించాలి. మళ్లీ వర్షాలు కురిస్తే సహాయక చర్యలకు ఇబ్బందులు ఏర్పడతాయి.
భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు బుడమేరు వాగు వరద నీరు వెళ్లేలా చర్యలు చేపట్టాలి. వర్షపు నీరు సక్రమంగా వెళ్లే మార్గం లేని కారణంగానే విజయవాడ ముంపుకు గురైంది. వాగులు, వంకలు, నదుల నీరు సక్రమంగా వెళ్లే మార్గాలపై అక్రమ నిర్మాణాలపై పాలకులు చూసి చూడనట్టుగా వదిలేయటంతో ఈ పరిస్థితి వచ్చింది. ప్రస్తుత పరిస్థితులకు కారణాలను అన్వేషించి భవిష్యత్తులో ఇలా జరగకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి.